అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు భరోసా డబ్బులు సంక్రాంతికి విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతులు ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క రైతు భరోసా డబ్బుల కోసం అయితే వేచి ఉండండి. డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. పెట్టుబడి సాయం అనేది ప్రభుత్వం అయితే అందజేయడం అయితే జరుగుతుంది. రైతులకి ఈ యొక్క విషయాన్ని తప్పకుండా షేర్ చేయగలరన్నమాట. ఇప్పటికే రైతు భరోసా అందజేయలేకపోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం చాలా ఆలస్యంగా. ఇప్పటికే చూసుకున్నట్టయితే నాట్లు అయితే పడ్డాయి. ఆల్రెడీ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క పెట్టుబడి సాయం కోసం రైతులు అయితే ఎదురు చూస్తుంటారు. మందు బస్తాలకు కానివ్వచ్చు, ఈ వీటి వీటికి సంబంధించి అయితే ఎదురు చూస్తుంటారన్నమాట. కానీ రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే రైతు భరోసా డబ్బులు అనేవి శాటిలైట్ సర్వే అనేది అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. శాటిలైట్ సర్వే వచ్చేసి కూడా ఇప్పుడు ఈ యొక్క జనవరి రెండో వారంలోగా పూర్తి చేసి రైతు భరోసా సంక్రాంతికి ముందే విడుదల చేస్తున్నట్లయితే తెలుస్తుంది అనమాట. రైతులకి ఈ యొక్క విషయం వచ్చేసి తప్పకుండా షేర్ చేయగలరన్నమాట. చాలామంది రైతన్నలు అయితే డబ్బులకు సంబంధించి కూడా తెలుసుకోలేకపోతున్నారు. డబ్బులు అనేవి అసలు ఎప్పుడు పడతాయి, రైతు భరోసా ఇంకా పడలేదు, నాట్లు వేసాం, ఇంకా చూసుకున్నట్టయితే ఆల్రెడీ కూడా మేము మందు వేయడానికి అయితే వచ్చింది, మరి పొలాలకు సంబంధించి కూడా పెట్టుబడి సాయం అనేది అసలు ప్రభుత్వం విడుదల చేస్తుందా అని అయితే చాలామంది రైతన్నలు అయితే ఆందోళన చెందడం అయితే జరుగుతుందన్నమాట. సో వారందరికీ కూడా తప్పకుండా షేర్ చేయగలరు. అలాగే బోనస్ డబ్బులకు సంబంధించి కూడా మనకు చాలామందికి అయితే మొన్ననే పడ్డాయి అన్నమాట. బోనస్ డబ్బులు అనేవి ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది ప్రభుత్వం చూసుకున్నట్లయితే. సో ఇప్పటివరకు చూసుకున్నట్లయితే చాలామంది కూడా ఆ బోనస్ డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. సో ఒకసారి అయితే మీకు డబ్బులు అనేవి బోనస్ డబ్బులు అనేవి పడ్డాయా లేదో ఒకసారి అయితే తెలియజేయగలరన్నమాట. సో మీ ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క వీడియో వచ్చేసి షేర్ చేయండి. సంక్రాంతికి ముందే విడుదల చేస్తున్నారు, తెలియని రైతులందరికీ కూడా తెలియజేయండి. డబ్బులు అనేవి అయితే సంక్రాంతికి ముందే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. డిస్ట్రిక్ట్స్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మన యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఛానల్ కాదండి, ఇంకో ఛానల్, ఫస్ట్ ఛానల్ అనమాట. అలా రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇవ్వడానికి ఎప్పుడు కూడా ఇస్తామన్నమాట. ఆ ఫస్ట్ ఛానల్లో చూసుకున్నట్టయితే టీజీ ఇన్ఫర్మేషన్ అనమాట. యూట్యూబ్లో సెర్చ్ చేసినట్లయితే మన యొక్క మొదటి ఛానల్ అయితే రావడం అయితే జరుగుతుంది. గుర్తుంచుకోండి, టీజీ ఇన్ఫర్మేషన్. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ ఛానల్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గైస్. జై హింద్.